నమస్తే అండి. ఇప్పుడు మేము Tanuku పైడిపర్రు నుంచి మేము మాట్లాడుతున్నాం. ఏంటంటే ఇప్పుడు ఇది వరకు మన chandrababu naidu గారు, రాధాకృష్ణ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత ఎలా ఉంది. అప్పుడు chandrababu naidu గారు, రాధాకృష్ణ గారు ఉన్నప్పుడు పెన్షన్లు 3 నెలలకి కూడా కల్పించేవారు. ఇప్పుడు అలా కాదు, ఈ వైసీపీ వచ్చిన తర్వాత ఒక నెలే, ఆ నెల తీసుకోకపోతే పెన్షన్ కట్ అయిపోయింది. ఇప్పుడు మన గ్యాస్ వస్తే చూడండి 1200 అయిపోయింది. అలాగే కందిపప్పు, ఉప్పు, చింతపండు మొత్తం అన్ని కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అన్ని కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆయిల్ కూడా 60 రూపాయలు ఉన్న ఆయిల్ ఇప్పుడు 100 రూపాయలు అయిపోయింది. 100 రూపాయలు ఉన్న ఆయిల్ 150 రూపాయలు అయిపోయింది. అలాంటి నిత్యావసర వస్తువులు అన్ని కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు ప్రజలు చాలా నలిగిపోతున్నారు. దయచేసి రేపు పొద్దున్న మళ్ళీ chandrababu naidu గారు రావాలంటే ఇప్పుడు రోడ్లు లేవండి. అప్పుడు chandrababu naidu గారు, మన రాధాకృష్ణ గారు ఉన్నప్పుడు ఈ పైడిపర్రు ఏంటి, తణుకేంటి, తేతలేంటి, ఇలాగా రేలింగ్ గేట్ అన్ని కూడా రోడ్లు చాలా బాగా వేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ చూసినా గుంటలండి. బళ్ళ మీద వెళ్ళిపోయిన అందరూ స్లిప్ అయి పడిపోతున్నారు. ఒక రోడ్ లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక ఉద్యోగాల్లో చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎప్పుడు chandrababu naidu గారు వస్తారా, ఎప్పుడు మళ్ళీ తణుకుకి మళ్ళీ రాధాకృష్ణ గారు వస్తారా అని ఎదురు చూస్తున్నారు జనం అందరూని. దయచేసి ప్రజలందరికీ ఒకటే ఒక విన్నపం, రేపు పొద్దున్న మనకి అన్న క్యాంటీన్ ఉండేది, అన్న క్యాంటీన్ తీసేసారు. అలాగే చంద్రన్న బియ్యం ఉండేదండి. పాపం ఎవరన్నా ఇంట్లో ఎవరన్నా కావాలని చేస్తే వాళ్ళకి 2 లక్షలు బీమా ఇవ్వడం జరిగేది. ఇప్పుడు అవి కూడా తీయడం జరిగిపోయింది. అలాగే ఇప్పుడు రిక్షా వాళ్ళు ఉండేవారండి, ప్యాంట్ రిక్షా వాళ్ళు ఉండేవారు. అలాగే ఆసుపత్రికి వచ్చిన వాళ్ళు ఉండేవారు. 5 రూపాయలు పెట్టి భోజనం తినేవారు. అన్న క్యాంటీన్ కూడా తీయడం జరిగిపోయింది. అలాంటి మంచి మంచి పథకాలన్నీ తీయడం వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు ఎప్పుడు వస్తారా, ఈ జగన్ పరిపాలన ఎప్పుడు పోతుందని జనం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దయచేసి అందరూ కూడా ప్రజలందరికీ ఒకటి విన్నపండి, మళ్ళీ మనం రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన chandrababu naidu గారు సీఎం అవ్వాలి. ఇక్కడ తణుకులోని మన రాధాకృష్ణ గారు ఎమ్మెల్యేగా అవ్వాలని కోరుకుంటున్నాము.